Presented by Poulomi Estates, Techno Paints, associated by Vasavi Group, Giridhari Constructions, Pranava Group, Nikila Constructions and Developers, Anvita Group, JSR Group, Sun City Infra Developers, Surya International, Gem Group.
Hi hello, reality sector విశేషాలు, లేటెస్ట్ అప్డేట్స్ అందించే మీ evergreen favourite programme Sujan media real సిటీకి సుస్వాగతం. కో అంటే కోటి, కో అంటే కోకాపేట్, కోకాపేట్ అంటే కోటి ఆశల పంట. ఇక్కడ భూముల ధరలు ఎప్పటికప్పుడు కొత్త రికార్డులు సృష్టిస్తూనే ఉన్నాయి. రీసెంట్ గా జరిగిన భూమి వేలంపాటలో కోకాపేటలో ఎకరం 151.25 కోట్ల రూపాయలు పలికింది. ఈ record Hyderabad city long time development పై ఇన్వెస్టర్లకు ఉన్నటువంటి నమ్మకానికి అద్దం పట్టే విధంగా ఉంది.
మరోవైపు ఏపీలో అమరావతి పనులు, ఇటు వైజాగ్ ఇండస్ట్రియల్ గ్రోత్తో మార్కెట్ మంచి జోష్ మీద ఉంది. రెండు రాష్ట్రాల్లోనూ ఒకేసారి డెవలప్మెంట్ జోరు మీద ఉండడంతో అటు బిల్డర్లలోనూ ఇటు బయర్లలోనూ కొత్త ఆశలు చిగురిస్తున్నాయి. సో మీ డ్రీమ్ హౌస్ కలలను నిజం చేసుకోవడానికి ఇంతకంటే మంచి టైం దొరకదు. లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ ఉన్న వారికైతే ఇది రైట్ టైం. ఈ విషయంలో మీకు పర్ఫెక్ట్ గైడెన్స్ ఇవ్వడానికి మీ ముందుకొచ్చింది మన Sujan media real city. Hot cake లాంటి ప్రాజెక్టులు, అదిరిపోయే ఆఫర్లు మీకోసం ఎక్స్క్లూజివ్గా తీసుకొచ్చాం. ఇక ఆలస్యం చేయకుండా షోని స్టార్ట్ చేసేద్దాం పదండి.
దేశంలో బిగ్గెస్ట్ అండ్ లార్జెస్ట్ నెట్వర్క్ ఉన్నటువంటి బ్యాంకింగ్ జైంట్ SBI ఎన్నో ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్స్ నిర్మాణానికి SBI support గా నిలుస్తుంది. ఈ బ్యాంక్ అప్రూవ్డ్ పొందిన ప్రాజెక్ట్స్ సిటీకి నాలుగు వైపులా ఉన్నాయి. ఇవి ఏ బడ్జెట్ లో ఉన్నాయి, ఇవన్నీ తెలుసుకునేలా కొనుగోలుదారుల్ని, అమ్మకందారుల్ని ఒక వేదిక పైకి తీసుకొస్తూ దేశంలోని దిగ్గజ బ్యాంక్ అయిన SBI mega property show నిర్వహించబోతున్నారు.
డిసెంబర్ 19 నుంచి 21 వరకు హైదరాబాద్లోని హైటెక్స్ వేదికగా జరిగే మెగా ప్రాపర్టీ ఎక్స్పోను అత్యంత గ్రాండ్గా నిర్వహించేందుకు SBI అన్ని ఏర్పాట్లు చేసింది. ప్రతి ఒక్కరి కలలను నిజం చేసే ధ్యేయంతో నిర్వహించే ఈ ఈవెంట్లో పేరొందిన ప్రముఖ నిర్మాణ సంస్థలు భాగస్వాములు అవుతున్నాయి. గతంలో నిర్వహించిన ప్రాపర్టీ ఎక్స్పోలో 3 రోజుల్లో 3,000 కోట్ల రూపాయల బిజినెస్ జరగటం ఈవెంట్కు ఉండే క్రేజ్కు అద్దం పడుతుంది.
డిసెంబర్ 19, 20, 21 తేదీల్లో State Bank of India mega property show నిర్వహిస్తున్నారు. ఇది హైటెక్స్లో హాల్ నెంబర్ 4లో జరుగుతుంది. రియల్ ఎస్టేట్ గురించి తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా ఈ ప్రాపర్టీ షోని విజిట్ చేయండి.
అక్టోబర్లో జరిగిన మా నారెడ్కో ప్రాపర్టీ షోకి చాలా మంచి స్పందన వచ్చింది. అలాగే ఈ ప్రాపర్టీ షోకి కూడా వస్తుందని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇవన్నీ కూడా మార్కెట్ బాగుంది అని చెప్పుకోవడానికి నిదర్శనాలు. ఇవన్నీ ఒక బెంచ్ మార్క్స్. మీరు చూస్తున్నారు ప్రాపర్టీస్ ఆక్షన్స్లో ఎలా జరుగుతున్నాయి ఇవన్నీ కూడా. దానివల్ల మీరు తెలుసుకోవాల్సింది అంటే రాబోయే రోజుల్లో మీరు ఆఫీస్ స్పేస్ కానివ్వండి, రెసిడెన్షియల్ స్పేస్ కానివ్వండి, ఏది కొనుక్కోవాలనుకున్నా ఇది కరెక్ట్ టైం. ఎందుకంటే రాబోయే రోజుల్లో రేట్స్ చాలా పెరుగుతాయి. ఈ ల్యాండ్ ప్రైజెస్లో, ఇప్పుడున్న ప్రైజెస్లో కన్స్ట్రక్షన్ ఏరియా ఏదైతే అమ్ముతున్నారో ఇది రియల్గా చెప్పాలంటే ఓ డిస్కౌంటెడ్ ప్రైజే. కాబట్టి ఇది right time you come and invest in real estate of Telangana. Thank you.
SBI property షోలో ప్లాటినం స్పాన్సర్గా పార్టిసిపేట్ చేస్తున్న Glentree Homes director Raviteja Mattapalli SBI property show participation గురించి మాట్లాడుతున్నారు. Let's have a look.
అందరికీ నమస్కారం అండి. ఈ మంత్ December 19, 20, 21 తారీఖులో SBI property show అవుతుంది. సో మీ అందరికీ తెలిసిందే, SBI property show అంటే అందరికీ నమ్మకం, ట్రస్ట్ వర్ది ఫ్యాక్టర్ ఉంటుంది. మేము గ్లెంట్రీ హోమ్స్ అనే కంపెనీ నుంచి A3 number stall తీసుకున్నామండి. మేము దాంట్లో రెండు ప్రాజెక్ట్స్ డిస్ప్లే చేస్తున్నాం. ఒకటి ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో హైరేజ్ అపార్ట్మెంట్స్ ఒకటి స్టార్ట్ చేస్తున్నాం అండి, 36 ఫ్లోర్స్తో. అది one of its kind project అండి. ఆ ఏరియాలో అసలు హైరేజ్ ఉండదు. మాది one of its unique project అవుతుంది. 245 ఫ్లాట్స్తో 45+ ఎమ్యూనిటీస్ ఉన్నాయి. 1.8 ఏకర్స్లో ఆ ప్రాజెక్ట్ అవుతుంది. ఇంకోటి ఆదిబట్లో ఒక విల్లా ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నాం అండి. అది 19.5 ఏకర్స్లో గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్టు. ఆ ఏరియాలో కూడా one of its kind project అది. రెండు క్లబ్ హౌస్లు ఉంటున్నాయి. అరౌండ్ 40,000 SFTతో క్లబ్ హౌస్ ఉంది. సో అండ్ 5 థీమ్డ్ పార్క్స్ ఉన్నాయి. సో అది one of its kind project. And జూబ్లీహిల్స్లో ఒక ప్రాజెక్టు చేస్తున్నాము. సో అది one of its kind project. అది పద్మాలయ స్టూడియో సైట్లో కన్స్ట్రక్ట్ చేస్తున్నాం. అది very luxury gated community venture అది. అండ్ ఇప్పుడు సీఎం గారు ఫోర్త్ సిటీ అని ప్రమోట్ చేస్తున్నారు. నందివనపర్తి విలేజ్లో కూడా అరౌండ్ ఒక 85 ఏకర్స్లో లేఅవుట్ చేస్తున్నాం. సో అందరూ వచ్చి ప్రాపర్టీ షోలో మా స్టాల్ని విజిట్ చేసి ఇంకా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you అండి.
రియల్ ఎస్టేట్ రంగంలో తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకున్న జెమ్ గ్రూప్ తమ అసోసియేట్స్ ఇంకా మార్కెటింగ్ సిబ్బందితో అత్యంత కీలకమైన సమావేశాన్ని విజయవంతంగా నిర్వహించింది. ఈ సమ్మిట్లో సంస్థ యొక్క భవిష్యత్తు ప్రణాళికలు, రాబోయే ప్రాజెక్టులు మరియు మార్కెటింగ్ వ్యూహాలపై విస్తృత స్థాయిలో చర్చించారు.
హైదరాబాద్లోని లెజెండ్ టైమ్స్ క్లబ్ హౌస్ గండిపేటలో జరిగిన ఈ అసోసియేట్ సమ్మిట్లో gem group marketing sales staff అందరూ పాల్గొన్నారు. ఈ కీలక సమావేశానికి రాజేంద్ర నగర్ శాసనసభ్యులు శ్రీ టి ప్రకాష్ గౌడ్ గారు ముఖ్య అతిథిగా హాజరై తమ సందేశాన్ని అందించారు. కాగా జెమ్ గ్రూప్ బ్రాండ్ అంబాసిడర్గా ప్రచారం చేస్తున్న ప్రముఖ ఆర్టిస్ట్ హరిత గారు ఈ కార్యక్రమానికి విచ్చేశారు.
Sree Laxmi Balaji Township షాద్ నగర్లో లేఅవుట్ చేసేది చాలా సంతోషం. ప్రశాంతమైన జాగాలలో కూడా మనం ఉండాలనే ఒక ఆలోచనతో అక్కడ లేఅవుట్ చేయడం చాలా సంతోషం. ఆ లేఅవుట్లో కూడా మీరు అందరూ తీసుకోవాలి, ఇల్లు కట్టుకొని మంచిగా ఉండాలనే ఒక ఆలోచనతో మార్కెట్ బాగా చేసి ఈ టౌన్షిప్కు మంచిగా పేరు రావాలని కూడా నేను కోరుతున్నాను. ఇంత మంచి కార్యక్రమంలో నన్ను కూడా పిలిచాను, చాలా సంతోషం. మేము కూడా వచ్చి చూస్తాం, మంచిగా అనిపిస్తే మేము కూడా తీసుకునే ప్రయత్నం చేద్దాం.
ఒక స్థలం ఉందంటే అది మనకు భరోసా. ఒక అద్భుతమైన ప్లేస్లో 46 ఏకర్స్లో శ్రీ లక్ష్మీ బాలాజీ వెంచర్, సో మంచి కమ్యూనిటీ వస్తుంది అనేది నాకు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే ఎంతోమంది ఒక సొంత ఇంటి కలను నిజం చేసుకోవడానికి ఒక మంచి కమ్యూనిటీ, ఒక పెద్ద కుటుంబం ఏర్పడబోతుంది అనమాట జెమ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ తరపున.
కస్టమర్కి ఇచ్చే ప్రోడక్ట్ ఎలా ఉండాలంటే కంపల్సరీగా వాళ్ళకి అప్రిషియేషన్ కావాలి ఫస్ట్. వస్తే నెక్స్ట్ కస్టమర్ మనకి రిపీట్ అవుతారు, మీరు కూడా హ్యాపీగా ఉంటారు. సో దానికోసం మేము షాద్నగర్ టౌన్లో చూసి ఒక ప్రాజెక్ట్ సెలెక్ట్ చేసుకుని శ్రీ లక్ష్మీ బాలాజీ టౌన్షిప్ పేరు మీద మేము ముందుకు వచ్చాము. మీరందరూ సపోర్ట్ చేస్తున్నారు. మీరు కష్టపడి మార్కెటింగ్ చేసి ప్రోడక్ట్ని తొందరగా మీరు అమ్మగలుగుతారని నమ్ముతూ మీ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు మేము 2026లో ఎంటర్ అవుతున్నాం. 22 lakhs SFT మేము డెలివర్ చేసాం ఆల్రెడీ కన్స్ట్రక్షన్లో. 2013లో నేను ఎస్టాబ్లిష్ చేసిన కంపెనీ విత్ ఇన్ 10 ఇయర్స్లో 22 lakhs, I think so అంత ఈజీ కాదు, but we establish that landmark. So ఈ శ్రీ లక్ష్మీ బాలాజీ టౌన్షిప్ ఏదైతే మేము ఇప్పుడు ఇంట్రడ్యూస్ చేస్తున్నామో అందరికీ మీకు it's very easy to me, ఎందుకంటే మేము ఆల్రెడీ కన్స్ట్రక్షన్లో ఉన్నాం కాబట్టి మాకు పెద్దగా దీంట్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడం కానీ మంచి ఫెసిలిటీస్ ఇవ్వడం కానీ దాంట్లో మాకేమీ ఇది లేదు. యాజ్ సూన్ మేము ఎంత తొందరగా కంప్లీట్ చేస్తాం మీరే చూస్తారు. ఇది ఒక లేఅవుట్స్లో ఇది ఒక ల్యాండ్ మార్క్ ప్రాజెక్ట్ చేద్దామని.
Hello sir, hi.
నమస్తే.
జమ్ గ్రూప్కి శ్రీ లక్ష్మీ బాలాజీ టౌన్షిప్కి సంబంధించి రీసెంట్గా సేల్స్ అసోసియేట్ మీట్ జరుపుకున్నారు.
ఎస్, చాలా బాగా జరిగింది మేడం.
How it happened?
మేము యాక్చువల్గా 350 మెంబర్స్ క్రౌడ్ అనుకున్నాము, బట్ 450 మెంబర్స్ వరకు క్రౌడ్ వచ్చారు. చాలా బాగా జరిగింది. మేము ప్రాజెక్ట్ స్టార్ట్ చేసి కూడా లాస్ట్ 1 మంత్ బ్యాక్ స్టార్ట్ చేసాము. నవంబర్ మంత్లో 30 ప్లాట్స్ క్లోజ్ చేసాము. డిసెంబర్ టార్గెట్ మేము 60 to 100 sales మేము పెట్టుకున్నాము. 100% అది అచీవ్ అవుతాము. ఈ మార్కెటింగ్ అసోసియేషన్ ఈ మీట్ కూడా చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. ఈవెంట్కి ఇంతమంది రావటము, ఇంత మంచిగా జరగటం నిజంగా చాలా హ్యాపీ. That project మనకి షాద్నగర్ టౌన్లో ఉంది కాబట్టి మార్కెటింగ్ మిత్రులందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. ప్రాజెక్ట్ మీద చాలా పాజిటివ్గా ఉన్నారు. డెఫినెట్గా ఆ ప్రాజెక్ట్ అనేది మార్కెటింగ్ మిత్రులకి, కస్టమర్స్కి చాలా హ్యాపీ అవుతుంది, చాలా బాగుంటుంది ప్రాజెక్టు. మా టార్గెట్ 6 మంత్స్ పెట్టుకున్నాము, కానీ అప్కమింగ్ 4 మంత్స్ 5 మంత్స్ లోపల దాన్ని కంప్లీట్ చేసి జెమ్ గ్రూప్ ఫౌండర్స్ గిఫ్ట్గా ఇచ్చే బాధ్యత మాది.
Hyderabad సిటీలో మిగతా ప్రీమియం ఏరియాలన్నీ ఒక ఎత్తు అయితే కోకాపేట్ మరో ఎత్తు. సిటీలోనే కాదు, దేశంలోనే రియాలిటీలో టాప్ క్రేజ్ ఉన్న ఏరియాల్లో కోకాపేట్ అగ్రస్థానం. రీసెంట్ గా జరిగిన ల్యాండ్ ఆక్షన్ లో ఇక్కడ ల్యాండ్ రేట్లు రికార్డులు బద్దలు కొట్టేశాయి. ఎకరం వాల్యూ 150 కోట్ల రూపాయలు దాటడము కోకాపేట్ ఏరియా ఫ్యూచర్ ఏ రేంజ్ లో ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ఇటువంటి ప్రీమియం ఏరియాలోనే ప్రీమియం ప్రాజెక్ట్ డెవలప్ చేసింది prestigious realty organisation Poulomi Estates. Kokapet ఏరియాలో పౌలోమి సంస్థ 55 ఫ్లోర్లతో హై రైజ్ లగ్జరీ ప్రాజెక్ట్ పలాసను డెవలప్ చేస్తోంది.
ఈ టాలెస్ట్ టవర్ నిర్మాణ పనులు శరవేగంగా సాగుతున్నాయి. పౌలోమి పలాజోలో లివింగ్ ఎంత అద్భుతంగా ఉంటుందో ఇప్పుడు కళ్ళారా చూడొచ్చు. ఈ గ్రాండ్ ప్రాజెక్ట్ లో మోడల్ ఫ్లాట్ సిద్ధంగా ఉంది. ఒక్కసారి దీన్ని విజిట్ చేస్తే ఎవరూ రెప్పవేయలేరు. స్టార్ హోటల్ను తలదన్నే రీతిలో విశాలమైన లివింగ్ రూమ్, అద్భుతమైన ఇంటీరియర్, కనువిందైన బాల్కనీ, వావ్ అనిపించే కిచెన్. పలాజోలో లివింగ్ ఎక్స్పీరియన్స్ మాత్రమే కాదు, ఎవ్రీడే ఎంజాయ్మెంట్.
లగ్జరీ హోమ్ అనగానే ఇలాగే ఉండాలి అనేంత మార్వలెస్ గా ప్రాజెక్టులను డెవలప్ చేయడం Poulomi estate speciality. West Hyderabad లో ఫ్యూచరిస్టిక్ డెస్టినేషన్ లో అద్భుతమైన ప్రాజెక్ట్ పలాజో పూర్తి చేసింది. ఇంకెక్కడా లేవు అనిపించేలా అల్టిమేట్ ఎమ్యూనిటీస్ తో పలాజో ప్రాజెక్టు హ్యాపీ లివింగ్ కు స్వాగతం పలుకుతోంది. Think big, think high, think grand అనే క్యాప్షన్ కు పర్ఫెక్ట్ గా సూట్ అయ్యేలా పలాజో ఉంటుంది.
హాయ్, మన సుజన్ మీడియా రియల్ సిటీతో ఈ రోజు ఉన్నారు పౌలోమి అధినేత ప్రశాంత్ రావు గారు. కోకాపేటలో ద ప్రీమియరెస్ట్ ఇంకేదైనా ఉంది అంటే అది మనకి పౌలోమి పెలాజోని. దీని స్క్వేర్ ఫీట్ ఒకసారి చెప్పిన తర్వాత then we'll go and
so మనకు పలాజోలో we have two sizes అండి. 8100 is the larger size. The other smaller size 6225. Only two sizes అండి. సో ఇప్పుడు మనం ఉండేది 8100 square feet.
But it is looking more big, sir. నేను 13,000 ఉంటుందేమో అనుకున్నాను.
లేదండి, this is just 8100. Probably మనం ఇక్కడ అంటే we try to emphasize lot on balconies, because మనం ఎక్కువ టైం స్పెండ్ చేసేది బాల్కనీస్ కానివ్వండి, లేకపోతే ఈ లివింగ్ ఏరియాస్లో. ఎందుకంటే మన బెడ్రూమ్స్లో మనం జనరల్గా ఎక్కువ టైం స్పెండ్ చేయం. ఎక్కడైతే మనకు జనరల్ మన తెలుగు హ్యాబిట్స్ ఏంటంటే గెస్ట్లు బాగా రావటము, మనం ఎక్కువ హోస్ట్ చేసుకోవటము, డిన్నర్స్ హోస్ట్ చేస్తాము, పార్టీస్ హోస్ట్ చేసుకుంటాం. కాబట్టి we given large living. ఇప్పుడు అంతా చూస్తారు, చాలా పెద్ద లివింగ్ ఎందుకు ఇచ్చామంటే, సో ఒక 50 టు 100 మెంబర్స్ వచ్చినా కూడా కంఫర్టబుల్గా మనం ఒక పార్టీ హోస్ట్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఇది పెట్టింటిమి. The other biggest USP is the double height balcony that we have అండి, which is an equivalent to villa community. ఎట్లయితే ఒక విల్లా మనం అపార్ట్మెంట్లో మనం ఇవ్వగలుగుతామో, ఆ సిమిలర్ అమ్యూనిటీస్ మనం ఈ ప్రాజెక్ట్లో ఇవ్వగలిగినాము.
మీరు పలాజో స్టార్ట్ చేసినప్పుడు కోకాపేట ఎలా ఉంది and now what is the present status?
We seeing the land prices now. ఇప్పుడు లేటెస్ట్ ఆక్షన్ ఏదైతే నియోపోలిస్ లాగా, so that shows the potential of Kokapet and the West. So definitely this area is going to boom. ఇంకా తగ్గదండి, ఇంకా పెరుగుతూనే ఉంటుంది. So it is never too late. Somebody wanting to buy an apartment in this area, please come.
Don't think the prices will come down. No, prices can never come down. Land prices పెరిగినాక మనకు కన్స్ట్రక్షన్ కాస్ట్ పెరుగుతూనే ఉన్నది ఎవ్రీ ఇయర్. సో ఎక్కడ తగ్గాలి మన కాస్ట్? తగ్గదు, ప్రైసింగ్ అనేది తగ్గదు. అదొకటి. సెకండ్, కంపేర్ చేస్తే ఇప్పుడు మన బెంగళూరు మీద కంపేర్ చేస్తే, బెంగళూరులో far off places itself square feet rate 12,000 to 13,000 rupees అమ్ముతున్నారండి. బాంబే అయితే సరే, మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. Bombay, of course, land scarcity కాబట్టి we can compare, but equal fair comparison would be Bengaluru. బెంగళూరులో the real estate prices really high. అట్లా కంపేర్ చేస్తే Hyderabad is still affordable. So I would still suggest that anybody looking to buy a house, please come and invest in your dream home at the earliest.
ఆకాశం అంచులు తాకాలి, మేఘాలకు నిచ్చెన వెయ్యాలని, మబ్బుల్లో అడుగులు వేసి చూడాలని ఎవరు కనిపించే చెప్పండి? ఇంతవరకు ఇవన్నీ అందమైన ఊహలుగానే మిగిలిపోయాయి. ఈ ఊహ నిజమైతే అల్లంత ఎత్తులో ఆకాశం అంచుల్ని కొలుస్తూ అడుగులు వేయాలన్న కల నిజం చేసింది ప్రఖ్యాత real estate organisation Anvita group. Premium లొకేషన్లో పర్ఫెక్ట్ స్టాండర్డ్స్ తో అద్భుతమైన లగ్జరీ హౌజ్లను డెవలప్ చేయడంలో ప్రత్యేక గుర్తింపు ఉన్న సంస్థ Anvita Group.
ఇంకెక్కడా లేదు, ఇంకెవరికి సాధ్యం కాదు అనిపించేలా Anvita Group డెవలప్ చేస్తున్న latest sensation Anvita High 9. Outer ring రోడ్కు సమీపంలోని ఈ ప్రాజెక్ట్ క్వాలిటీ, కంఫర్ట్, అట్రాక్షన్ల పర్ఫెక్ట్ బ్లెండ్గా ఉంటుంది.
లైఫ్లో ప్రతి మూమెంట్ను అద్భుతమనిపించేలా, ప్రతి ప్రాజెక్టును యునిక్ అండ్ ఐకానిక్ గా తీర్చిదిద్దుతూ రియాల్టీ రంగంలో టాప్ బ్రాండ్గా ఎదిగిన సంస్థ Anvita Group. ఈ సంస్థ డెవలప్ చేసిన లేటెస్ట్ సెన్సేషన్ హై 9. ఇక్కడ నివాసం అంటే రెసిడెన్స్ మాత్రమే కాదు, premium living experience.
Hello sir, hi.
Hello అండి, Hi.
How are you?
Good, good, good. How are you?
I'm good, sir. So High 9 లో it was a sophisticated living with wonderful amenities.
Yeah.
May I know about more amenities?
Amenities వైజ్గా మేము గ్రౌండ్ లెవెల్లో ఫ్లాట్స్ లేకుండా, అంటే మేము ప్రతి టవర్ కింద ఫ్లాట్స్ ఇవ్వట్లేదు. పోడియం లెవెల్లో ఆల్మోస్ట్ ఏంటంటే ఫస్ట్ ఫ్లోర్ స్టార్ట్ అయ్యేది 21 ఫీట్ పైన మీకు ఫస్ట్ ఫ్లోర్ స్టార్ట్ అవుతుంది.
Right.
మేము గ్రౌండ్ లెవెల్ అంతా కూడా క్లబ్ హౌస్లో టూ క్లబ్ హౌసెస్ వచ్చి ఎమ్యూనిటీస్ సపరేట్గా ఉన్న Every tower కింద కూడా ఎమ్యూనిటీస్ క్రియేట్ చేస్తాం.
Yeah.
అంటే మేము ఫస్ట్ టైం ఆ టవర్స్ని మార్కెట్లో ఇంట్రడ్యూస్ చేసాం. అంటే పోడియం లెవెల్లో ఏమి ఫ్లాట్స్ లేకుండా ఎమ్యూనిటీస్ చేయాలి అనే కాన్సెప్ట్తో ఆ ప్రాజెక్ట్తో స్టార్ట్ చేసాం. ఎవ్రీ ప్రాజెక్ట్లో కూడా గ్రౌండ్ లెవెల్ ఎమ్యూనిటీస్ ఉంటుంది, క్లబ్ హౌస్లో మోర్ ఎమ్యూనిటీస్ ఉంటాయి. అది కాకుండా టెర్రస్ పైన కూడా ఎమ్యూనిటీస్ క్రియేట్ చేస్తాం. అది ప్రతి ప్రాజెక్ట్కి ఉన్న speciality.
So we know like Anvita అంటే ఒక కస్టమర్ సెంట్రిక్ అప్రోచ్ అని. So as a director of sales and marketing, కస్టమర్స్ని ఎలా అప్రోచ్ అవుతారు? కస్టమర్ ఈ జనరేషన్ are ఈ డికేడ్లో వీళ్ళ థాట్స్ ఇలా ఉండొచ్చు అనేది ఎలా డిసైడ్ చేస్తారు? Like, what is your strategic plan?
అంటే మేము మోస్ట్లీ నేను మ్యాక్సిమం ప్రతి కస్టమర్స్ తోటి మేము ఇంటరాక్ట్ అవుతాం. ఎందుకంటే మాకు ఆల్మోస్ట్ ఇప్పటి వరకు ఎన్ని సేల్స్ అయినాయో ఆల్మోస్ట్ 80% వరకు నేను వాళ్ళని మీట్ అవుతాం.
Okay.
వాళ్ళ ఫీడ్బ్యాక్ అనేది ఇప్పుడు పర్టికులర్ పర్సన్నే కాకుండా ఇప్పుడు నెక్స్ట్ వాళ్ళతో పాటు వాళ్ళ కిడ్స్ కూడా వస్తుంటారు. ఈవెన్ 10th class kid కూడా వాళ్ళకి ఎలాంటి ఫ్లాట్ కావాలి, ఎలాంటి ఎమ్యూనిటీస్ కావాలి అనేది వాళ్ళు కూడా చెప్తుంటారు.
Right.
ఎందుకంటే వాళ్ళు మనకన్నా ఎక్కువ థింక్ చేస్తారు.
Yeah.
అంటే ఎలా ఉండాలి, ఏం కావాలి, వాళ్ళు చెప్పే పాయింట్స్ ఉండొచ్చు. లేదంటే మాకు మేజర్గా ఏంటంటే బయట అదర్ స్టేట్స్ నుంచి కూడా వస్తుంటారు కస్టమర్స్. ఒక్కొక్క ఏరియా నుంచి వాళ్ళ వాళ్ళ పాయింట్స్ ఉంటాయి. వాళ్ళకి వాస్తు వైజ్గా ఇలా కావాలి, లేదంటే లైటింగ్ వైజ్గా అడుగుతుంటారు, బాల్కనీ వైజ్గా కొంచెం మోర్ స్పేస్ ఉండాలని అడుగుతుంటారు.
Right.
అలా మేము ఒక ప్రాజెక్ట్లో చేసిన డిజైన్ కన్నా నెక్స్ట్ ప్రాజెక్ట్కి వచ్చేటప్పటికి ఇంకో అడ్వాన్స్డ్ వర్షన్ డ్రాయింగ్స్ డిజైన్ చేస్తున్నాం.
Right. Okay.
ఇప్పుడు మేము ఇవానా వచ్చేటప్పటికి ప్రైవసీ కావాలి అనే కాన్సెప్ట్ అంటే బాల్కనీ టు బాల్కనీ ప్రైవసీ వైజ్గా మేము ఒక డిజైన్ చేస్తాం. అది దాంట్లో ఏంటంటే మేము ఫ్లోర్ ప్లాన్స్ సీనియర్ పీపుల్కి ఎలాంటి ఫ్లోర్ ప్లాన్ కావాలి, Plus joint ఫ్యామిలీకి ఎలాంటి ఫ్లోర్ ప్లాన్ కావాలి.
Right.
సమ్ పీపుల్కి ఏంటంటే కిచెన్ బాగా ఇష్టపడుతుంటారు.
Right. Yeah.
దానికి మేము ఐలాండ్ కిచెన్ అనే కాన్సెప్ట్తో 2400 SFTలోనే ఒక ఐలాండ్ కిచెన్ క్రియేట్ చేయొచ్చు. అంటే కిచెన్ సైజ్ ఆ బిగ్ సైజ్ ఇచ్చాం. ప్లస్ బాల్కనీస్ అన్నీ కూడా సిట్అవుట్ ఏరియాస్ కింద ఇచ్చాం. అంటే సిట్అవుట్ ఏరియా అంటే ఆల్మోస్ట్ 4 మెంబర్స్ మినిమం ఈజీగా వాళ్ళు అక్కడ గ్యాదర్ అవ్వచ్చు.
Right. Thank you for being with us.
Thank you.
అన్ని రకాల పరిస్థితుల్లోనూ తిరుగులేని నమ్మకం, తరిగిపోని అభిమానం, విలువలకు కొలమానం, విశ్వసనీయతకు నిదర్శనం. దశాబ్దాల ప్రయాణంలో ఈ క్వాలిటీలు అన్నీ ఉన్న సంస్థకి బ్రాండ్ వాల్యూ దక్కేది. హైదరాబాద్ రియాలిటీ రంగంలో కస్టమర్లో most trendy and trusted brand value సంపాదించుకున్న సంస్థ vasavi group.
బాచుపల్లిలోని వాసవి అర్బన్ ప్రాజెక్ట్ డిలే అవుతుందంటూ ఇటీవల కొంతమంది ఆందోళనలు చేసిన నేపథ్యంలో వాసవి యాజమాన్యం వెంటనే స్పందించి అపోహలు తొలగించేలా క్లారిటీ ఇచ్చింది.
వాసవి అర్బన్ గురించి ఈ మీడియా ఛానల్స్లో లేదా మెయిన్గా యూట్యూబ్లో మనకి ఎక్కడనో లీగాలిటీ లేదని, ఇదేదో ఫ్రాడ్ అని, ఇదేదో రాంగ్ అని అది చెప్పారు. అటువంటి ఏం లేవండి. 100% లీగల్గా బైండింగ్తోని అన్ని పర్మిషన్స్ తీసుకొని మేము నిర్మాణం చేపట్టాము. అండ్ ఈ ప్రాజెక్ట్ రేరా రిజిస్టర్డ్ ప్రాజెక్ట్తోనే మేము ముందుకు వచ్చాము. ఓవరాల్గా చూసుకుంటే కనుక 90% ఆఫ్ the project complete అయిపోయింది. 2024 డిసెంబర్లో మేము కస్టమర్స్కు హ్యాండ్ ఓవర్ చేస్తాం, ప్లస్ 6 మంత్స్ గ్రేస్ పీరియడ్ అని అగ్రిమెంట్లో రాసి ఇచ్చిన మాట వాస్తవం. అంటే మేము జూలై 2025 కల్లా కస్టమర్స్కు ఫ్లాట్స్ అందివ్వాలి. కాకపోతే 2019 లోపు స్టార్ట్ అయిన ప్రాజెక్ట్స్ అన్నిటికి కూడా కోవిడ్ ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి అటువంటి ఎఫెక్ట్ అందరి మీద పడ్డది, మా మీద కూడా పడ్డది. వర్క్ ఆ టైంలో స్లో అయింది కాబట్టి టైం లైన్ అందుకోలేకపోయాము. రేరా యాక్ట్ ప్రకారంగా అన్ని బిల్డర్స్కు all over the country 1 year extension, they are officially legally eligible within rule frame, within the act, within the provisions.
వన్ ఇయర్ ఎక్స్టెన్షన్ తీసుకోవడం జరిగింది. సో మా వ్యాలిడిటీ వచ్చి పర్మిషన్ది ఆగస్ట్ 2026 వరకు ఉన్నది. మేము హ్యాండ్ ఓవర్ వన్ ఇయర్ డిలే అయింది కాబట్టి వాళ్ళు ఇబ్బంది పడొద్దన్న విషయంతో, మా మీద ఎటువంటి పొరపాటు లేకున్నా, మా మీద ఎటువంటి రెగ్యులేటరీ నామ్స్ లేకున్నా, మాకు ఎటువంటి ఇన్స్ట్రక్షన్స్ లేకున్నా కూడా ప్రతి ఫ్లాట్కు ₹7,000 we have announced as a compensation. Every month we're going to pay to customers అని.
సిటీలో ఫైనెస్ట్ ఏరియా అయిన హఫీజ్పేటలో వాసవి సంస్థ అత్యంత ప్రతిష్టాత్మకంగా లేక్ సిటీని డెవలప్ చేసింది. ఈ ప్రాజెక్ట్ నిర్మాణ పనులు పూర్తవడంతో కస్టమర్లకు కీస్ హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. వాసవి సంస్థ ప్రాజెక్ట్ లాంచింగ్ టైంలో చేసిన ప్రతి ప్రామిస్ ను నెరవేరుస్తూ కస్టమర్లకు మరింత సంతోషాన్ని పంచుతోంది.
హలో అండి, మేము వాసవి లేక్ సిటీ ఈస్ట్ వింగ్లో ఫ్లాట్ తీసుకున్నాము. Already we're done with registration. మేము నియర్ బై ఉంటాము. లొకాలిటీ నియర్ బై ఉంది కాబట్టి we thought it's right place మాకు నెక్స్ట్ డ్రీమ్ హోమ్కి. అండ్ it's like ఎర్లియర్గా ఉంది, normal multi storey apartment, gated community with all facilities ఉన్నాయి అండ్ నియర్ టు ఆఫీస్ అని చెప్పేసి we thought we have booked a flat here, and almost we're at the stage of hand over. ఎప్పుడు మూవ్ అవుతామా అని వెయిట్ చేస్తూ ఉన్నాము. Yeah, the amenities and all, like what we have seen in Vasavi Lake City, are really good. అవన్నీ కన్సిడర్ చేసుకొని we have gone with this.
The thing which I like in Vasavi Lake City is that the view of the lake from my balcony. I'm so excited to find new friends and play with them in the play area. Even I'm very excited about the terrace pool.
ప్రతి కలను నిజం చేసేలా, ప్రతి అడుగుని ఆనంద తీరానికి చేర్చేలా, ప్రతి ఆశకు అందమైన రూపం ఇచ్చేలా, అలాగే బంగారు భవితవ్యానికి భరోసా ఇచ్చేలా రియాల్టీ రంగంలో సమున్నతంగా ఎదిగిన సంస్థ Giridhari constructions. Prime locations, rapid growth, చక్కని ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్, బెస్ట్ ఎమినిటీస్, ఇలా ప్రతి ఒక్క విషయంలోనూ కాంప్రమైజ్ కాకుండా పర్ఫెక్ట్ గా ఉండడం గిరిధారికి మాత్రమే సాధ్యమయ్యే ఫీట్. అందుకే రియాల్టీ రంగంలో G for good, G for Giridhari అన్నంతగా గుర్తింపు తెచ్చుకుంది.
ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కే కాదు, ఇంటర్నేషనల్ స్టాండర్డ్ లివింగ్ కు కూడా రాజేంద్ర నగర్ పెట్టింది పేరు. ఈ ఏరియాకు ఉన్న ఎసెట్స్ ఎన్నో. అందుకే ఇక్కడ Giridhari Constructions largest and lavish triplex villa project గా ప్రాస్పరా కౌంటీని డెవలప్ చేసింది. రెడీ టు మూవ్ ఇన్ స్టేజ్ లో ఉన్న ఈ ప్రాజెక్ట్ లో 121 హై ఎండ్ లగ్జరీ విల్లాస్ చూస్తే కళ్ళు తిప్పుకోలేనంత లావిష్ గా ఉంటాయి.
Lavish life experience, premium living ను పరిచయం చేసేలా Giridhari Constructions డెవలప్ చేస్తోన్న latest triplex villa project Prospera County. ప్రగతికి చేరువలో, ప్రశాంతతకు కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలిచేలా, గ్రాండ్ లెవెల్లో మోస్ట్ అట్రాక్టివ్ గా ఉండేలా దీనిని డెవలప్ చేస్తోంది.
Near by Kismatpur, 6,000 acre open place, beautiful landscaping చేసి వరల్డ్ క్లాస్ అమ్యూనిటీస్ తోని రోడ్స్ కానివ్వండి, ఇండోర్ గేమ్స్ కానివ్వండి, క్లబ్ కానివ్వండి, స్విమ్మింగ్ పూల్ కానివ్వండి, సూపర్ మార్కెట్ కానివ్వండి, ఒక కస్టమర్ ఒకసారి మన గేటెడ్ కమ్యూనిటీకి ఎంటర్ అయిపోయిన తర్వాత 100% అన్నీ అక్కడ దొరికే విధంగా స్పోర్ట్స్ కానీ ప్రతి ఒక్క యాక్టివిటీస్ అక్కడ మేము నిర్మిస్తాం కాబట్టి డెఫినెట్గా వాళ్ళు ఆ ప్రాజెక్ట్ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సో హైదరాబాద్ టోపోగ్రఫీలో చూస్తే ఫ్లడ్ వచ్చినా వర్షాలు వచ్చినా హైదరాబాద్ సేఫ్ ఉండడానికి కారణం ఓన్లీ హైట్, దక్కన్ పీఠభూమి. Once upon one time Nizam government పాలన చేసినప్పుడు కూడా హైదరాబాద్ అనేది వరల్డ్ అంటే ప్రపంచంలో రిచెస్ట్ హైదరాబాద్. హైదరాబాద్ అనేది 100% బ్యూటిఫుల్ క్లైమేట్ కండిషన్ కానివ్వండి, ప్రతి ఒక్క రాష్ట్రంకి వెళ్ళి మైగ్రేషన్ ఒకటి, by the by language problem ఉండదు కాబట్టి అందరు very comfortable. All state people also is coming in Hyderabad. So Hyderabad అంచెలంచెలుగా ఎదుగుతూ దాంతో పాటు మనకు outer ring road and airport, ఎప్పుడైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతుందో ఆ స్టేట్ అనేది ఎవరు మనం ఆపలేము, 100% డెవలప్ అవుతుంది. సో దాంతోపాటు ఇప్పుడు triple R once work start అయ్యి ఈ 4-5 ఇయర్స్లో మనం మా ట్రిపుల్ ఆర్ కూడా కంప్లీట్ చేసుకుంటా ఉంటే ఇది మీకు 100% చెప్పడం జరుగుతుంది. క్యాపిటల్ సిటీస్లలో నెంబర్ 1 సిటీ కాబోతా ఉన్న హైదరాబాద్. హైదరాబాద్ని ఎవరు టచ్ కూడా చేయలేరు. మా గిరిధారి కన్స్ట్రక్షన్ ఎక్కడ ప్రాజెక్ట్ చేపట్టినా క్లియర్ కట్ అంటే land topography and contour levels అన్నీ చెక్ చేసుకొని మేము ప్రాజెక్టు నిర్మిస్తూ ఉంటాం. ప్రతి ప్రాజెక్టులో especially drainage system, last year చూసిన ఫ్లడ్ వచ్చినప్పుడు అండ్ ఈ ఇయర్ ఆల్సో ఎక్కడ కూడా మా గిరిధారి కన్స్ట్రక్షన్ ఏ వెంచర్లో కూడా ఒక డ్రాప్ వాటర్ కూడా నిలబడకపోవడం కారణం ఏంటంటే డ్రైనేజ్ సిస్టమ్. దాని మీద ఇంప్లిమెంటేషన్ కరెక్ట్ చేస్తూ ఉంటే ల్యాండ్ తీసుకున్న తర్వాత సాయిల్ టెస్ట్ కానివ్వండి and water test and contour అంటే ల్యాండ్ లెవెల్స్ కరెక్ట్ చూసుకొని మన ప్రాజెక్ట్ చేపట్టినట్టయితే డెఫినెట్గా ఫ్యూచర్లో 100% మనకు ప్రతి ఒక్క కస్టమర్కి మనం నాణ్యతతో కూడుకున్న హౌస్ కానీ అపార్ట్మెంట్ కానీ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. గిరిధారి కన్స్ట్రక్షన్ కస్టమర్లు హ్యాపీగా ఉండడానికి కారణం ఏంటంటే అప్రిషియేషన్. డెఫినెట్గా మేము ఎక్కడ ఏ ప్రాజెక్ట్ చేపట్టినా కస్టమర్ల మేలు కోరి కస్టమర్ల బాగు గురించే ఎల్లవేళలు మేము కృషి చేస్తాం. వాళ్ళకి రిటర్న్స్ కూడా మంచిగా ఉంటాయి, ఆ ఫ్రూట్ ఎంజాయ్ చేస్తారు కాబట్టి డెఫినెట్గా కస్టమర్ అనేది ఎక్కడ మేము ప్రాజెక్ట్ చేపట్టినా మా కంపెనీలో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటాం.
నవ్యాంధ్ర మణిహారం, ప్రగతికి ప్రశాంతతకు నేచర్ బ్యూటీకి నిలయం విశాఖపట్నం. ఓవైపు కడలి కెరటాల సవ్వడులు, మరోవైపు ప్రకృతి అందాలకు నిలయమైన ఈ సిటీలో ప్రాపర్టీ సొంతం చేసుకోవడం అంటే లక్కీ ఛాన్స్ అని చెప్పాలి. సిటీ ఆఫ్ డెస్టినీ అయిన విశాఖలో ఇళ్లు, ఇళ్ల స్థలాలను కొనుగోలుకు ప్లాన్ చేస్తున్న కొనుగోలుదారులకు ఇప్పుడు ఓ చక్కటి అవకాశం ఆహ్వానం పలుకుతోంది.
CREDAI Vizag chapter 11th property expo ఈ నెల 19, 20, 21 తేదీల్లో గ్రాండ్ రేంజ్లో జరగబోతోంది. బీచ్ రోడ్లో ఉన్న గాదిరాజు కన్వెన్షన్ హాల్లో ఈ గ్రాండ్ ఈవెంట్ను నిర్వహిస్తున్నారు. విశాఖలో ఇదే అతిపెద్ద ప్రాపర్టీ షో కావడంతో అన్ని ప్రముఖ రియాల్టీ సంస్థలు తమ ప్రాజెక్టులను ఇక్కడ షోకేస్ చేయనున్నాయి.
రీసెంట్ టైమ్స్లో వైజాగ్లో రియాల్టీ రంగంలో ప్రగతి జోరందుకుంది. అనకాపల్లి మొదలుకొని విజయనగరం వరకు అన్ని ఏరియాల్లో ప్రాపర్టీల విలువ గణనీయంగా పెరిగింది. అన్ని ఏరియాల్లో బెస్ట్ ప్రాపర్టీలు ఎక్కడెక్కడ ఉన్నాయో తెలుసుకునేందుకు క్రెడాయి వైజాగ్ ప్రాపర్టీ షో బెస్ట్ ఛాన్స్. 80 మందికి పైగా బిల్డర్లు, డెవలపర్లు ఇందులో పార్టిసిపేట్ చేయనున్నారు. దాదాపు అన్ని ప్రముఖ రియాల్టీ సంస్థలు, కన్స్ట్రక్షన్ మెటీరియల్ సంస్థలు, interior decorations and financial institutions అన్నీ 3 రోజుల్లో ఒకే వేదికపైకి రానున్నాయి. ఇప్పటికే ప్రజల మన్ననలు పొందిన ఈ ప్రాపర్టీ షోను భారీ ఎత్తున నిర్వహించేందుకు క్రెడాయి వైజాగ్ చాప్టర్ ఏర్పాట్లు చేస్తోంది.
రియాల్టీ రంగంలో మీకు తెలియని ఎన్నెన్నో ప్రత్యేక సంగతులను, విశేషాలను మీ ముందుకు తీసుకువచ్చిన సుజన్ మీడియా రియల్ సిటీ అప్డేట్స్ను ఇంతవరకు చూసాం కదా.
వచ్చే వారం రియల్ సిటీ కార్యక్రమంలో మరికొన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మళ్ళీ కలుసుకుందాం. Until then, bye.